ఏం పేరు తల్లి?
అవంతిక.
అవంతిక. ఇక్కడ ఏం చేస్తున్నావమ్మా?
చిక్కుతున్నాను.
చోలు చిక్కుతున్నావా?
హాయ్ హలో అండి, నేను మీ Kuvi tribal life YouTube channel. So ఈరోజు ఎప్పట్లాగే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఏంటంటే కనుక దట్టమైన అడవుల మధ్య ప్రశాంతమైన అడవి తల్లిలో ఒక ఒకే ఒక గిరి ఫ్యామిలీ అయితే జీవిస్తుంది. ఒక చిన్నగా ఇల్లు కట్టి ఎలా జీవిస్తున్నారు ఏంటి అనేది మనం వీడియో ద్వారా చక్కగా అయితే చూద్దాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉండిపోతుంది. నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం కువి ట్రైబ్ లైఫ్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, మనం వెళ్ళే దారిలో ఇక్కడైతే మనకి పని చేస్తూ అయితే కనిపించారు ఈ అమ్మ వాళ్ళు. ఇది కలం అండి. కలం దగ్గర చోలునైతే ఈ విధంగా ఆవులు ఉపయోగించుకొని చోలునైతే మట్టించి గింజలు అయితే వేరు చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, మనం వెళ్ళే దారిలో ఇక్కడ చూడండి, ఈ అన్నయ్య వాళ్ళు అయితే ఇక్కడ పసులు మేపుకుంటున్నారు. మనకు ఇక్కడ చిన్న వాగు తగులుతుంది. ఈ వాగు అవతలైతే అక్కడైతే అమ్మ వాళ్ళు ఏదో పని చేస్తున్నారు. ఒకసారి అక్కడ కూడా వెళ్దాము. మా గిరిజనులు చూడండి, ఇక్కడైతే చోలు అయితే కోసుకుంటున్నారు. ఒకసారి వాళ్ళతో ఒకసారి వెళ్ళి మాట్లాడదాం. ఈ కొండ పొలంలో పండించిన చోలుని సేకరించుకుంటున్నారు. రండి. మనకి ఇందాక చెప్పాను కదా, మనకి కొండవాగు చిన్నదిగా ప్రవేశిస్తుంది. ఇక్కడ ఈ వాగును దాటుకుంటూ అక్కడికి వెళ్ళాలి. పంట పొలాల్లాగా ఉన్నాయి ఇక్కడ చూస్తుంటే. మీరు అనుకోవచ్చు ఇది పంట పొలాలు కాదు, ఇదైతే సోలండి. ఇదిగోండి, ఈ విధంగా సేకరించుకుంటున్నారు. ఇదైతే బుట్ట చూడండి, చోలు ఎలా ఉంది, పెద్ద పెద్ద రెమ్మలు కనిపిస్తుంది.
ఈ విధంగా చూడండి, కొండ పొలాల్లో పండించిన చోలుని ఈ విధంగా సేకరించుకుంటున్నారు. హాయ్ చిట్టి, బాగున్నావమ్మా?
బాగున్నాను.
బాగున్నావా? ఏం పేరు తల్లి?
అవంతిక.
అవంతిక. స్కూల్ లేదా ఈరోజు? సంక్రాంతికి సెలవులు ఇచ్చారా? ఇక్కడ ఏం చేస్తున్నావమ్మా?
సోల్ చిక్కుతున్నాను.
చోలు చిక్కుతున్నావా? ఏదో ఒకసారి చిక్కు, ఎలా చిక్కుతున్నావు?
ఇలా ఇలా కొయ్యి, ఇలా కొయ్యి, అలా కొయ్యి. ఉంది.
పెట్టు అక్కడ. పనొచ్చా నీకు? ఏ ఊరమ్మా మీది?
ఎండింగ్.
మెండంగా. చోలు మీదేనా?
అదే.
ఉహు, తెలుగు రాదా నీకు?
వస్తుంది.
మరి ఎందుకు మాట్లాడట్లేదు?
సిగ్గు అవుతున్నాను.
సిగ్గుపడుతున్నావా? మంచిగా చదువుకో, ఓకేనా? పచ్చిది ఏం చేస్తావు?
కాలుస్తా.
కాలుస్తావా? తింటారా పచ్చిది? నువ్వు తింటావా?
తింటాను.
నీ పేరేం పేరు?
సమీర.
సమీరా. ఎక్కడ చదువుకుంటున్నావమ్మా?
మెండే.
మెండంగా. నీకు కూడా పనులు వచ్చు? వచ్చా?
వచ్చే వచ్చే.
మీకు ఇక్కడ ఒక ఆరు ఏడుగురు అమ్మ వాళ్ళైతే కనిపిస్తున్నారు. వీళ్ళైతే ఇక్కడ వీళ్ళు పని సహాయం కోసం అయితే వచ్చారండి.
ఈ విధంగా చూడండి, అక్కడైతే ఈ సోలుని సేకరించుకుంటూ ఈ విధంగా తట్టల దగ్గర మోసుకుంటూ వచ్చు. ఇక్కడైతే ఆరబెట్టుకుంటున్నారు అమ్మ వాళ్ళు. చోలుని ఇక్కడే చిదగొట్టేస్తారా?
ఇక్కడే ఎగసిద కొడతాము.
ఇక్కడేనా? రండి. ఈ విధంగా ఎండలో ఆరబెట్టుకుంటున్నారు అమ్మ వాళ్ళైతే. అమ్మాయి చోలుని తింటారా లేకుంటే అమ్ముకుంటారా?
తింటాము.
తింటారా? అమ్ముకోరా?
అమ్మమ్మ.
ఆహా, నేను అమ్ముకోవడానికి ఇలా సేకరించుకుంటున్నారేమో అనుకున్నా, తినడానికే.
లేదు, తినడానికే.
సరే అయితే అయితే పని చేసుకోండి అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పాక దగ్గర వెళ్తా వెళ్తాము. మరి అక్కడైతే అమ్మ వాళ్ళు ఉన్నారో లేకుంటే ఈరోజు శనివారం కదా, తోనం సంత అయితే జరుగుద్ది. మరి సంతకి వెళ్ళిపోయారో మాకైతే తెలియదు. నా ముందర చూడండి ఫ్రెండ్స్, చాలా ఎత్తైన కొండలు అయితే కనిపిస్తున్నాయి. గురు ఒకసారి అటు చూపించు, కొద్దిగా జూమ్ చేసి చూపించు. ఫ్రెండ్స్, ఆ కొండలు చూడండి, చాలా ఎత్తుగా ఉన్నాయి. పాక దగ్గరికి అయితే చేరుకున్నామండి. ఇదిగో ఇక్కడే ఉంది పాక. ఫ్రెండ్స్, మనం ఇక్కడ రాగానే మనకి చూడండి ఈ గుడిసెకి అయితే కరెంట్ లేదు కదా, సోలార్ ఉంది చూడండి. రాత్రిపూట లైటింగ్ కోసం అయితే సోలార్ ని ఛార్జింగ్ పెట్టుకున్నారు. ఇది ఒక చింత చెట్టు. చింత చెట్టు కింద చిన్నదిగా ఒక ఇల్లు లాగా కట్టుకున్నారు. చాలా బాగుంది చూడడానికి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇదైతే పెద్ద కరేపు మొక్క చెట్టు అండి. చాలా మొక్కలు ఉన్నాయి ఇక్కడ చిన్న చిన్నవి చూడండి. ఇదైతే చూడండి, నీళ్ళు తెచ్చుకుంటారు అనుకుంటాను దుక్కులో. ఇవైతే చూడండి ఫ్రెండ్స్, డొంక ఈ విధంగా చిన్న హోల్ అయితే ఇక్కడ పెట్టారు చూడండి. ఇది ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, చిన్న ఇల్లు చాలా బాగుంది. ఒకసారి ఇల్లుని చూసేద్దాము. మరి ఇక్కడ అమ్మమ్మ అయితే లేదు, సంతకెళ్ళిందంట. ఇల్లు అయితే చాలా బాగుంది చూడ్డానికి. ఎక్కడికి నల్ల పిల్లి మమ్మల్ని చూసి భయపడిపోతుంది. సో ఈ విధంగా మట్టి గోడనైతే కట్టుకున్నారు. తలుపులు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. లోపలికైతే వెళ్ళలేమండి. అలాగే ఇటువైపు చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు గుడ్లు పెట్టడానికి అనమాట. చాలా మంచిగా అయితే ఈ విధంగా తయారు చేసుకున్నారు. ఇది బుట్ట అండి. ఇవైతే ఉట్టీలు చూడండి ఈ విధంగా. మరి బామ్మగారు ఎంత టైంకి వస్తారో మనకైతే తెలియదు. తాతయ్య గారికి మాట్లాడిద్దామంటే తాతయ్య గారికి సరిగ్గా చెవులు వినబడవంట. బేగ వచ్చేద్దంటవా బామ్మగారు? రాదు కదా అప్పుడే.
పనికి ఉంటారు అనుకుంటా.
చింత చెట్టు అయితే చాలా బాగా కాపు వచ్చింది ఈ సంవత్సరము. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఎవరు లేరు, తాతయ్య ఒక్కడే ఉన్నారు. కానీ తాతయ్య కూడా మాటలైతే రావట. సో అమ్మమ్మ గారు ఉంటే అమ్మమ్మ గారితో మాట్లాడే వాళ్ళం. అమ్మమ్మ గారు అయితే తోనం సంతకైతే వెళ్ళారు, ఈరోజు శనివారం కదా. సో సో ఇల్లునైతే మీకు చక్కగా మామూలుగా చూపించాము. సో మీకు ఎలా అనిపించిందో ఈ కొండ ప్రాంతంలో కొండ జీవిస్తున్న మన గిరిజన లైఫ్ స్టైల్ని అయితే మీకు చక్కగా వీడియో ద్వారా అయితే పరిచయం చేస్తున్నాం. సో నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన కువి ట్రైబ్ లైఫ్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు ఉండుంటే ఇక్కడ చక్కగా వాళ్ళతో మాట్లాడే వాళ్ళం. మరి వీడియో అయితే లెంత్ ఉండకపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, రేపటితో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.